ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణ నమః. ఓం కృష్ణశిలాభ్యాయ నమః. ఓం శేషాయ నమః. ఓం గోదావరీభ్యాయ నమః. ఓం వసుద్రాయ నమః. ఓం భూతావస్థాయ నమః. ఓం భూతభవిష్యాయ నమః. ఓం కాలదుర్గాయ నమః. ఓం కాలాయ నమః.
Sharma sir, Sharma sir,
ఓం కాలకలాయ నమః. ఓం కాలదీపాయ నమః. ఓం మృత్యుంజయ నమః. ఓం అమృత్యుంజయ నమః. ఓం మృత్యుంజయ రూపదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం స్వధారాయ నమః. ఓం భక్తాత్మాయ నమః. ఓం భక్తప్రతిజ్ఞాయ నమః.
sir,
ఓం అన్నవస్థానాయ నమః. ఓం అఘోషీనాయ నమః.
sir,
ఓం ధన్మంగళాయ ప్రదానాయ నమః. ఓం వృద్ధిసిద్ధే నమః. ఓం ఋతుబంధుమే నమః. ఓం అపరాధమే నమః.
అరే సార్, శర్మ సార్ కనబడరు
ఓం మార్గంధనే నమః. ఓం భక్తి ముక్తిదాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం పతివందనాయ నమః.
సార్.
ఓం నిత్యానందాయ నమః. ఓం పరమ సుఖాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమ పరమే నమః. ఓం పరమాత్మాయ నమః. ఓం జ్ఞానస్వరూపే నమః. ఓం జగత్పుత్రే నమః. ఓం భక్త మాతా పితాయ నమః. ఓం భక్తమయ ప్రదానాయ నమః. ఓం భక్త ప్రాధానాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పావనథాయ నమః. ఓం అమృతనాథాయ నమః. ఓం సిద్ధిశ్రీ నమః.
మీడియా
ఓం సిద్ధి సంకల్పే నమః. ఓం భగవతే నమః. దక్షిణామారుతే నమః. సంసార దుఃఖం నమః. ఓం శ్రీ ప్రథమ సద్గురు సాయినాథాయ నమో నమః. श्री सदानंद समर्थ सद्गुरु साईनाथ महाराज की जय। सद्गुरु श्री साईनाथ सद्बाबू जी की जय।
ఆడికి మీకు పోతే
गुरु ही ब्रह्मा गुरु ही विष्णु गुरु ही
పెద్ద ఛానల్ అంటావా?
బుర్రకు రికార్డ్ అవుతుంది.
देवो महेश्वराय गुरु ही साक्षात परा ब्रह्मा तस्मै श्री गुरुवे नमः।
చెప్పినా లేనా?
కెమెరా
మళ్ళీ.
రైట్, ఓకే, రైట్, ఓకే, ఎక్కువ ఓకే. అరే ఉండని.
शिरडी मांडे पंढरपुरा साई बाबा रामा बाबा रामा बारा साई बाबा रामा बारा सुखी चंद घोड़ा बाबा पुंडलिका जागा पुंडलिका जागा बाबा पुंडलिका जागा। रहो रहो अभी की जाना करो बाबा की वंदना साई की वंदना करो बाबा की वंदना। शिरडी बाबा साई मोर पाओ माने आए माझे आई बाबा पाव माझे आई. श्री सदानंद समर्थ सद्गुरु साईनाथ महाराज की जय. सद्गुरु श्री साईनाथ शरद बाबूजी की जय.
ఫోన్.
ओम श्री श्याम शिवाभ्यो नमः। ओम जय बाबा मन कामना भवन्तु, कल्याण भवन्तु, आनंद भवन्तु। नैवेद्यं ससं समर्पयामि श्री श्याम शिवाभ्यो नमः। नैवेद्यं ससं समर्पयामि श्री श्याम शिवाय बाबा मन कामना भवन्तु, कल्याण भवन्तु, आनंद भवन्तु। सबको।
సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
Sai Baba Sai Baba Sai Baba Sai Baba.
Sai Baba Sai Baba Sai Baba Sai Baba.
ఏసీపీ గారు సత్కరించారు. సార్ కూడా ఉత్తమ ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్గా చేసి ఎంఈఓగా చేస్తున్నారు. మరి చాలా సీనియర్, ఆదర్శవంతంగా అందరినీ చూస్తూ ఒక విద్యార్థులు ఎంతో మందిని ఉన్నత స్థితికి తీసుకొచ్చారు. కాబట్టి వారిని సత్కరించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి రామారావు గారిని ఏసీపీ గారు సత్కరించాల్సిన కోరుతున్నాను. సాయి బాబా సాయి బాబా సాయి బాబా సాయి బాబా
Sai Baba Sai Baba Sai Baba Sai Baba.
Sai Baba Sai Baba.
Sai Baba Sai Baba. Sai Baba.
గారు బ్రాంచ్ మేనేజర్గా చేస్తూ ఎంతో మంది, ఒకప్పుడు బ్రాంచ్లో మనం పోవాలి అంటే చాలా భయపడాల్సి వచ్చేది. డిపాజిట్ ఉంటేనే వాడికి విలువ, అలా ఉండే రోజులు. తర్వాత ఎన్నో మార్పులు వచ్చి ఏ క్షణమైనా మనకి ఏ లోన్ కావాలన్నా ఆ లోన్ ఇవ్వడానికి ఈరోజు బ్యాంకులన్నీ కూడా ఇదైపోయినాయి. అయినప్పటికీ కూడా ఆ బ్యాంకు మేనేజర్లలో కూడా కొంచెం మనస్తత్వాలు కొంచెం అటు ఇటు ఉంటాయి. కాబట్టి వీరు కూడా ఎంతో ఆదర్శవంతంగా ఉంటూ ఎంతో మందికి సహాయం చేసి సీనియర్ మేనేజర్గా మరి వారికి సత్కరించాల్సిందిగా.
సారు శాలువాతోటి మీ సత్కరిస్తారు. సాయి బాబా సాయి బాబా సాయి బాబా
Sai Baba, Sai Baba,
Sai Baba Sai Baba
Sai Baba, Sai Baba,
Sai Baba Sai Baba Sai Baba Sai Baba Sai Baba.
Sai Baba, Sai Baba, Sai Baba, Sai Baba.
Okay sir, ఎట్లా ఉండమన్నా?
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అందరికీ గురు పౌర్ణమ శుభాకాంక్షలు. ఈ పండుగను కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి చేసుకోవాలి. ఆ దేవుని కృపకు పాత్రలు కావాలని నేను అందరినీ కోరుకుంటాను.
ముఖ్యంగా నేడు గురు పౌర్ణమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గురు పౌర్ణమి యొక్క ప్రాముఖ్యతను ఇంతవరకు వెంకటేశ్వర శర్మ గారు వివరించారు. మరి వారు ఏ విధంగా మరి బాబా భక్తులయ్యారో అవన్నీ కూడా చక్కగా వివరించారు. మరి వారిని ఆదర్శంగా చేసుకుంటూ ఇక్కడ కూడా సాయిబాబా భక్తులు ఎంతోమంది మరి తయారయ్యారు. ఆ విధంగా ఒకరి నుంచి ఇంకొకరు మరి ప్రతిస్పందిస్తూ సాయిబాబా మార్గంలో అందరూ కూడా ముందుకు పోవడానికి మరి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా వారు ఆధ్యాత్మిక మార్గంలో, సన్మార్గంలో అనేక మందిని ఉత్తేజితం చేస్తూ మరి బాబా మార్గానికి దగ్గరగా చేస్తున్నందుకు వారికి ముఖ్యంగా ఉపాధ్యాయ వర్గం తరఫున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ప్రతి గురు పౌర్ణమి రోజు లేదా వార్షికోత్సవం రోజు కూడా మా ఉపాధ్యాయులను ఇక్కడ పిలిచి మరి గౌరవిస్తున్నందుకు ముఖ్యంగా వారికి వ్యక్తిగతంగా నా తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరొకసారి అందరికీ కూడా గురు పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you one and all.